మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. సో అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వినియోగదారుల ఫారం అన్నమాట. యాక్చువల్గా అప్పుడప్పుడు రేడియోలో వింటుంటాం అన్నమాట, వినియోగదారుల ఫారం ఉంటుంది. ఎవరైనా కానీ ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు దానికి ఏదైనా అయితే కనుక నీకు కావాలి నచ్చితే తీసుకెళ్ళి లేకపోతే వదిలేవయ్యా అంటారు అనమాట. సో ఒకసారి మనం పబ్లిక్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉంది అంటే పబ్లిక్ పర్పస్ కోసం ఒక మోటార్ క్యాబ్ ఉంది. ఆ వ్యక్తి నేను బాడీకి రాను అనడానికి లేదన్నమాట. We have rights. వినియోగదారులకి కొన్ని హక్కులు ఉన్నాయన్నమాట. మన హక్కులను మనం తెలుసుకోవాలి, హక్కుల కోసం మనం పోరాడాలి. ఇక్కడ మన ముందున్న నాయకులు ఇద్దరు ఉన్నారు చూడండి, వాళ్ళేమి ఒక రోజులో ఎదిగిపోలేదు, ఎంతో కష్టపడ్డారు, ఎన్నో ప్రాబ్లమ్స్ అన్నమాట. మహాత్మా గాంధీ అయితే ట్రైన్ నుంచి దింపేసిన పరిస్థితులు అనమాట. అంటే మనం గ్రౌండ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేస్తే ఒక ఉన్న స్థితికి వెళ్ళడానికి ఎన్నో రకమైనటువంటి సమస్యలు ఎదురవుతుంటాయి. ఇప్పుడు మన తిరుపతి గారు చెప్పారు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇన్నిసార్లు చెప్పినాడు, చాలా ఉంటాయండి. సో అన్నింటినీ మనం ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగితేనే నిలబడాలన్నమాట. ప్రతి చోట మనకంటూ వినియోగదారుడు అంటే మనం ఇన్ the sense వినియోగదారులు ఏదైనా సరే. సో వినియోగదారులకి కొన్ని హక్కులు ఏమి, హక్కులు మనం ఎలా కాపాడుకోవాలి అనేది ఈ వినియోగదారుల ఫారం నుంచి మనం తెలుసుకోవచ్చు అన్నమాట. వీరందరికీ విజ్ఞప్తి ఏంటంటే ప్రతి విషయంలోని కూడా జాగరూకతతో ఉండాలన్నమాట, అవేర్నెస్ తోటి ఉండాలి. ఆ విషయం మనకు తెలిసినప్పుడు మాత్రమే అవేర్నెస్ తోటి ఉండగలుగుతాం అన్నమాట. మనకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ కొనుక్కున్నాం మనము, మొబైల్ కొనుక్కున్న తర్వాత దీని మీద వారంటీ లేదు, గ్యారంటీ లేదు అనడానికి లేదు. మనం కొనుక్కున్నాం కాబట్టి కంపల్సరీ మనం దాని తాలూకు బిల్లు తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. రిఫ్రిజిరేటర్ కొనుక్కున్నారు, ఏసీ కొనుక్కున్నారు, దేనికైనా సరే 100% బిల్లు ఉండాలి. అది మన ప్రాథమిక బాధ్యత. హక్కుల గురించి మాట్లాడే ముందు బాధ్యతల గురించి తెలుసుకోవాలి. అర్థమవుతుందండి? ప్రతిదీ మన హక్కు అనడానికి ముందు బాధ్యత తెలియాలి. మన బాధ్యత ఏమి, ఒక పౌరుడిగా మన బాధ్యత ఏమి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మన బాధ్యత. ఇప్పుడు సాసా ప్రోగ్రామ్ ఎందుకు పెడుతున్నారు? గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు సాసా ప్రోగ్రామ్ తీసుకొచ్చినారు. మనం ఎక్కడ ఉంటున్నాం అక్కడ నీట్గా ఉండే మన బాధ్యతలు ఫస్ట్ అండి. బాధ్యతలు కానీ మనం గమనిస్తే కనుక హక్కులు ఆటోమేటిక్గా వస్తాయి. దాని గురించి మనం ఏం పోరాటక్కర్లేదు. ఒక తల్లిదండ్రులు మనం చూసుకోవాల్సింది మన బాధ్యత అనుకుంటే కనుక తండ్రి ఆస్తిని అడగడానికి హక్కు ఆటోమేటిక్గా వస్తుందండి. సో మన బాధ్యత ఎలా ఉన్నాము, ఒక కొడుకు ఎట్లా ఉన్నాము, ఒక తండ్రికి ఎట్లా ఉన్నాము, ఒక అన్నగా ఎట్లా ఉన్నాము, ఒక తమ్ముడిగా ఎట్లా ఉన్నాము, ఒక బాబాయ్గా ఎట్లా ఉన్నాము, ఒక పెద్దనాన్నగా ఎట్లా ఉన్నాము, ఫస్ట్ మన బాధ్యతలు తెలుసుకోవాలి. ఒక పౌరుడిగా మన బాధ్యతలు తెలుసుకున్నప్పుడు హక్కులు ఆటోమేటిక్గా తెలుస్తాయి అన్నమాట. సో హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం లేదు, బాధ్యతలు మాత్రం సక్రమంగా నిర్వర్తించాలి. ఇక్కడ నేను బాధ్యత గురించి మాట్లాడుతున్నానంటే ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు దానికి బిల్లు ఉందా లేదా, అది మన బాధ్యత అడగడం. మీరు చింతపండుకి వెళ్ళారు, వాడు బెల్లం ఇచ్చినాడు, తెచ్చేసుకుంటారా? తెచ్చుకోరు కదా. బిల్లు లేకుండా వస్తువు పట్టుకెళ్ళమంటే తెచ్చేసుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత పని చేయలేదని మేము ఆవిడ చెప్తాను మేడం, రేపు ఫ్రిడ్జ్ పని చేయట్లేదు అనేసి. పట్టుకెళ్ళమంటే బిల్లు లేదు. ఆడే అంటాడు మేడం, మన దగ్గర అంతకుముందు తీసుకెళ్ళండి, కూర్చోండి, చాయ్ తాగుతారా, కాఫీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా అనేసి మన చేత రిఫ్రిజిరేటర్ కొనిపించినోడు వాడు కనపడ్డమాట. లోపలికి వెళ్ళిపోతాడు, బిల్లుకి అయితే మన దగ్గర ఉండదు, మనం అటు ఇటు తిరుగుతూ ఉండాలన్నమాట. సో నేను చెప్పేది.